హలో అండి, నమస్తే. సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మంచి పూజ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే కామికా ఏకాదశి పూజ గురించి. మనకి ప్రతి నెల 2 ఏకాదశులు వస్తాయి కదా. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, అదేవిధంగా కృష్ణపక్షంలో ఇంకొక ఏకాదశి వస్తుంది. మొన్న మనం తొలి ఏకాదశి పూజను చేసుకున్నాం కదా, అలాగే ఈ మాసంలో వచ్చే రెండో ఏకాదశి అనమాట ఇది. దీన్నే కామికా ఏకాదశి అని అంటారు. కామికా ఏకాదశి అంటే మన ఇష్ట కామ్యాలను తీర్చే ఏకాదశి అనమాట. అందుకే ఈ ఏకాదశికి కామికా ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ లక్ష్మీనారాయణని పూజిస్తారో వారి ధర్మబద్ధమైన కోరికలన్నింటినీ తీరతాయన్నమాట ఈ ఏకాదశి నాడు పూజించిన వారికి. అందుకని చెప్పి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీనారాయణని పూజించుకోవాలి అని చెప్పేసి చెప్తారు. అయితే ఈ ఏకాదశి మనం ఎప్పుడు చేసుకోవాలి? 20వ తారీఖున చేసుకోవాలా, లేదంటే 21వ తారీఖున చేసుకోవాలా? అదేవిధంగా ఉపవాసం ఎప్పుడు ప్రారంభించాలి, ఉపవాసాన్ని ఎప్పుడు మనం విరమించాలి, ద్వాదశి గడియలు ఎప్పటి నుంచి వచ్చాయి, స్వామివారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఇలాంటి నియమాలన్నింటినీ కూడాను మనం ఏ విధంగా పాటించాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి అనే సందేహాలకు మన సమాధానాలని ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి, స్కిప్ చేయకుండా. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక, పూజ చేసుకునే ముందు మనం పూజా మందిరంలో పీఠం పెట్టి కానీ, పూజా మందిరంలో కానీ, లేదంటే పీఠం పెట్టుకొని కానీ, లేకపోతే తులసికోట ముందు కానీ, లేదంటే గుడిలో అయినా సరే చేసుకోవచ్చు అనమాట. ఈ పూజని మన వీలుని బట్టి, మన వెసులుబాటును బట్టి మనం ఈ పూజని చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ గుడిలో కనుక పూజ చేసుకునేటప్పుడు ముందుగా గుడిలో మనం దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఈ వ్రతానికి సంబంధించిన కథ అనేది చెప్పుకోవడం జరుగుతుందనమాట. ఆ విధంగా పూజ చేసుకోవచ్చు. చాలామంది మన శక్తికి మించి పూజలు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా పూజ చేయకూడదండి. అలా చేసినా సరే ఫలితం రాదు. నేనైతే తొలి ఏకాదశి నాడు చేసుకున్న వీడియోనే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేనైతే ఒక తొలి ఏకాదశి నాడే ఈ విధంగా పీట పెట్టుకొని చేసుకుంటాను అనమాట. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకుంటాను. మిగిలిన అన్ని ఏకాదశులు కూడా పూజా మందిరంలోనే చేసేసుకుంటాను. కానీ మీరు ఎవరైనా సరే పీట పెట్టుకొని చేసుకోవాలి అనుకుంటే కూడా అదే విధంగా చేసుకోవచ్చు. కానీ పీట పెట్టుకునే వాళ్ళు మటుకు మనకి ఏకాదశి సోమవారం వచ్చింది, పూజ చేసుకునే రోజున మనం పీటని కదిలించం కాబట్టి మరుసటి రోజున మంగళవారం వచ్చింది. మనం ఏ పూజ చేసుకున్నా లక్ష్మీనారాయణులు ఇద్దరికీ చేసుకుంటాం కదా, మంగళవారం నాడును కదిలించకూడదు కాబట్టి మంగళవారం నాడు కూడా కదిలించకుండా బుధవారం నాడు పీటను తీసేసుకోవాలన్నమాట. అయితే చాలామంది ఏ పటం పెట్టుకొని పూజించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏ మూర్తినైనా సరే పెట్టుకొని మనం ఇక్కడ పూజించుకోవచ్చు. అదేవిధంగా మనందరి ఇంట్లో లక్ష్మీదేవి పటం కానీ విగ్రహం కానీ ఖచ్చితంగా ఉంటాయి కదా. అలాగే నారాయణుని కూడా తెచ్చుకొని పూజించుకోవాలి. ఎప్పుడైనా సరే నారాయణ లేని ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు అని చెప్పి పెద్దలు చెప్తారనమాట. కాబట్టి పటం లేని వాళ్ళు తప్పకుండా పటాన్ని కొని తెచ్చుకోండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఎప్పుడైనా సరే ఒక లక్ష్మీమాతను లేదా ఒక నారాయణమూర్తినే పూజించకూడదు. ఇద్దరిని కలిపి మనం ఏ పూజ చేసినా సరే ఇద్దరిని కలిపి పూజించుకోవాలి. అయితే ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని తల మీద మాత్రమే స్నానం చేయాలన్నమాట. మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఏకాదశి ముందు రోజునే మనం తలంటు పోసుకోవాలి. ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా తల రుద్దుకొని స్నానం చేయకూడదు, తల మీద మాత్రమే నీళ్లు పోసుకోవాలి. అయితే ఈ ఏకాదశి ఎప్పుడు వస్తుంది అంటే కనుక 2025 జూలై 20వ తారీఖున ఉదయం 10:56 నుండి 2025 జూలై 21వ తారీఖున ఉదయం 8:34 వరకు ఉందన్నమాట ఏకాదశి గడియలు. అయితే మనం సాధారణంగా సూర్యోదయానికి ముందు ఏ ఘడియలైతే ఉంటాయో ఆ రోజు మొత్తం ఏ తిథి అయితే ఉంటుందో సూర్యోదయానికి ముందు ఆ రోజు మొత్తం ఆ తిథి కిందే మనం పరిగణించుకుంటాం. కాబట్టి 20వ తారీఖున ఉదయం 10:56 వస్తుంది కాబట్టి ఆ టైంకి సూర్యోదయం దాటిపోతుంది. కాబట్టి మనం 21న ఎప్పటి వరకు ఉంది ఏకాదశి? 8:34 వరకు ఉంది. అంటే సూర్యోదయం సమయంలో ఏకాదశి తిథి ఉన్నది. కావున సోమవారం నాడు 21వ తారీఖున సోమవారం నాడే మనం ఏకాదశి పండుగని జరుపుకుంటామన్నమాట. ఏకాదశి పూజని కానీ ఏకాదశి తిథిని కానీ జరుపుకుంటాము. అయితే జాగరణ చేయాలి అనుకునే వాళ్ళు కూడా 21వ తారీఖున రాత్రే జాగరణ చేయాలన్నమాట. జాగరణ చెయ్యలేని వాళ్ళు ఉపవాసం ఉండి జాగరణ చేయకపోయినా సరే పర్వాలేదు, చక్కగా పూజ చేసుకొని ఉపవాసం ఉండి జాగరణ చేయకపోయినా పర్వాలేదు. కానీ జాగరణ కూడా చేయలేము, మేము ఉపవాసం కూడా ఉండలేము అనుకునే వాళ్ళు కటిక ఉపవాసం అయితే చేయనవసరం లేదండి. పండు పాలు తీసుకుంటూ చక్కగా కావాల్సినట్టుగా ఉపవాసం ఉండొచ్చు. అదా కూడా ఉండలేని వాళ్ళు చిన్నపాటి పలహారం ఏదైనా తీసుకోవచ్చు అనమాట, టిఫిన్ లాంటిది. అయితే మనం ఏకాదశికి స్వామివారికి ప్రీతిపాత్రమైన పిండి దీపారాధన కూడా చేసుకుంటాం కదా. ఈ పిండి దీపాలు ఎన్ని పెట్టాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ పిండి దీపాలు అయితే 7 పెట్టుకోవచ్చు, 5 పెట్టుకోవచ్చు, 2 పెట్టుకోవచ్చు, లేదా ఒక్కటైనా పెట్టుకోవచ్చు అనమాట. అయితే నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పినట్టు ఈ పిండి దీపాలని గోమాతకి పెట్టడం కానీ లేకపోతే పారే నదిలో వదిలేయడం కానీ చేస్తారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఆ పిండి దీపాలని దీపారాధన కొండెక్కిన తర్వాత వత్తి తీసేసి ప్రసాదంగా మనమే స్వీకరించాలన్నమాట. ఈ ఏకాదశి పూజ చేసుకోవడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని, మోక్షం లభిస్తుందని పెద్దలు చెప్తారనమాట. పూజ మొత్తం మన శక్తి కొలది మనకి ఏ విధంగా చేయగలగడం వచ్చో ఆ విధంగా, మనకి చదువుకోవడం వచ్చు, చక్కగా చేసుకోవడం వచ్చు అంటే సమంత్రకంగా చేసుకోవచ్చు. లేదు అంటే గోవిందనామాలు చదువుకొని, విష్ణు సహస్రనామాలు వస్తే చదువుకొని ఆ విధంగా మన అష్టోత్తరం లక్ష్మీనారాయణల అష్టోత్తరం కానీ, విష్ణుమూర్తి అష్టోత్తరం కానీ ఈ విధంగా చదువుకుంటూ చక్కగా మనకు వచ్చిన విధంగా పూజ అంతా చేసేసుకున్న తర్వాత ఖచ్చితంగా కథ అనేది చెప్పుకోవాలండి. కథ చెప్పుకోవడం వల్లనే ఈ ఏకాదశి పూజ పూర్తవుతుందన్నమాట. మనం ఇప్పుడు ఆ కథ ఏంటో చూద్దాము. ప్రతి ఏకాదశికి కూడా ఒక కథ ఉంటుంది. ప్రతి ఏకాదశిన మనం ఆ కథ చెప్పుకొని అక్షంతలు తల మీద వేసుకోవడం వల్ల మనకి ఆ ఏకాదశి పూజ చేసిన పూర్తి ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఈ కామికా ఏకాదశికి కూడా కథ ఉన్నది. ఆ కథ ఏమిటి, ఆ వృత్తాంతం ఏమిటి అనేది మనం ఈరోజు ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాము. మీరు పూజ మొత్తం పూర్తయిన తర్వాత నైవేద్యం పెట్టకముందు, నైవేద్యము మంగళహారతి ఇవ్వకముందు ఈ కథ అనేది చెప్పుకోవాలన్నమాట. చేతిలోకి అక్షంతలు తీసుకొని ఈ కథ చెప్పుకోవాలి. అయితే నైవేద్యాలు ఏమేమి పెట్టాలి అని కొంతమందికి అనుమానం ఉంటుంది. ఏకాదశి నాడు మనం బియ్యం తినము, బియ్యంతో చేసిన పదార్థాలు ఏవి తినము.
ఎందుకంటే మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడని, అందువల్ల ఆ రోజు బియ్యంతో చేసిన ఎటువంటి పదార్థాలను మనం స్వీకరించము అని చెప్పేసేసి పెద్దలు చెప్తారనమాట. అయితే నైవేద్యాలు మరి ఏం పెట్టాలి అని అంటే చలిమిడి, వడపప్పు, పానకం పెట్టుకోవచ్చు. మనం ఉపవాస విరమణ కోసం పండ్లు అవి తెచ్చుకుంటాం కదా, ఉపవాసం చేస్తున్నప్పుడు కానీ విరమిస్తున్నప్పుడు కానీ ఆ పండ్లు కూడా స్వామివారికి నైవేద్యం పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇక కథలోకి వెళ్ళిపోతే కామికా ఏకాదశి యొక్క వ్రత కథ మహత్యం గురించి కనుక మనం తెలుసుకున్నట్లయితే, ఈ కథ వినేటప్పుడు చేతిలో అక్షంతలు పట్టుకొని కథ పూర్తయిన తర్వాత కొన్ని అక్షంతలు స్వామివారి మీద వేసి మరికొన్ని మన తల మీద మనం వేసుకోవాలన్నమాట. ఇంకా కథ స్టార్ట్ చేస్తే, ధర్మవర్ధనుడైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఆషాఢమాస సమయంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమల గురించి వివరించమని కోరగా వాసుదేవుడు సంతోషించి, ఓ రాజా, ఏకాదశి మహిమలను వివరించడం కూడా పుణ్యకార్యమే. ఒకసారి నారదమునీంద్రుడు కమలములపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగాడు, ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి వివరించండి అని. ఆ రోజుకు అధిదేవత ఎవరు, వ్రతమును ఆచరించవలసిన విధి విధానమును గురించి తెలపండి అని కోరాడు. దానికి బ్రహ్మ బదిలిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన విషయములన్నీ వివరించదా. ఆషాఢ కృష్ణ పక్షములో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి మహిమ విన్నంతనే అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుంది. శంఖం, చక్రం, గదాధరుడు, తామరపాదములు కలిగిన ఉన్నవాడైన శ్రీ మహావిష్ణువును కామికా ఏకాదశి రోజున ఆరాధిస్తారు. ఈ రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాలలో ఉండే కేదారనాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణం సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా గురుగ్రహం సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్య ఫలితం కన్నా ఎక్కువ అని చెప్పాడు. కామికా ఏకాదశి రోజున భగవద్గీతను విన్నా, చదివిన, శ్రీ విష్ణు సహస్రనామాలతో మహావిష్ణువుని పూజించిన నారాయణుని అనుగ్రహం లభిస్తుంది అని నారదునితో బ్రహ్మదేవుడు వివరించారన్నమాట. తద్వారా మనసులో ఉన్న కామికలు అనగా కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు మోక్షం కూడా సిద్ధిస్తుంది. కామికా ఏకాదశి సందర్భంగా దాన ధర్మాదులు కూడా నొక్కి చెబుతారు. కామికా ఏకాదశి రోజు పాలిచ్చే గోవును దానం చేయొచ్చు. గోవును దూడను కలిపి దానం చేయాలి. గ్రాసముతో కలిపి దానం చేయడం వలన సమస్త దేవతల ఆశీర్వాదము పొందుతారు. లేత తులసి ఆకులతో చేసే పూజ గత జన్మ పాపాలను కూడా తొలగిస్తుంది అని బ్రహ్మదేవుడు నారదునితో వివరించారు. అదేవిధముగా కామికా ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే పాపాలు తొలగిపోతాయి. భక్తులు ఆహారం, దుస్తులు, డబ్బులు అవసరమైన వారికి ముఖ్యంగా ఉపవాసం తర్వాత రోజున దానం చేయడం వల్ల విశేష ఫలితం లభిస్తుంది అని బ్రహ్మదేవుడు నారదునితో చెప్పారనమాట. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో చెప్పారు. ఇంతటి మహిమాన్వితమైన ఏకాదశిని ప్రజలందరూ కూడా జరుపుకోవడం వల్ల వారి ధర్మబద్ధమైన ఇష్టకామ్యాలను తీర్చుకోగలరు అని చెప్పేసేసి శ్రీకృష్ణుల వారు యుధిష్ఠిరునితో చెప్పడం జరిగింది. అయితే మనకి కథలో చెప్పుకున్న దాని ప్రకారం దాన ధర్మాలు అనేవి ఏకాదశి ఉపవాసం చేసిన మర్నాడు అంటే ద్వాదశి నాడు ఇవ్వడం వల్ల విశేష పుణ్య ఫలితం లభిస్తుంది అని చెప్పేసేసి ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. అయితే మనకి నియమాలను ఎప్పటి నుంచి పాటించాలి అని కనుక అనుకుంటే ఏకాదశి ముందు రోజు అంటే దశమి రోజు నుంచే నియమాలు మనం పాటించడం మొదలు పెట్టాలి. దశమి రోజు రాత్రి భోజనం చేయకూడదు. ఏదైనా అల్పాహారం లాంటిది తీసుకోవాలి. దశమి రోజు రాత్రి కూడా అన్నం తినకుండా ఏదైనా అల్పాహారం అనేది మనం తీసుకోవాలి. అదేవిధంగా బ్రహ్మచర్యం కూడా పాటించాలి. గృహస్థులైతే బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే దశమి రోజు ఉదయమే తలస్నానం చేయాలి అన్నమాట. తలస్నానం చేయాలి. ఏకాదశి రోజున తల మీద మాత్రమే నీళ్లు పోసుకోవాలి. దశమి రోజే తలంటు పోసుకొని ఏకాదశి రోజు తల మీద మాత్రమే స్నానం చేయాలి. ఏకాదశి రోజు పొద్దున్నే మనం ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత పూజకి సిద్ధం చేసుకోవాలి. అయితే పూజ చేసుకునే సమయాల గురించి మాట్లాడుకుంటే ఉదయం 9 గంటల లోపున మనం ఈ పూజ అనేది పూర్తి చేసుకోవడం చాలా ఉత్తమమైన విషయం. అదేవిధంగా పీఠం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పీఠం పెట్టుకున్న వాళ్ళైతే మటుకు ఖచ్చితంగా సాయంత్రం పూట కూడా స్వామివారి ముందు దీపారాధన చేసుకొని ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా మనకి ఏకాదశి సోమవారం వచ్చింది కాబట్టి సోమవారం నాడున ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మంగళవారం రోజున పీఠం కదపకూడదు కాబట్టి మంగళవారం ఉదయము సాయంత్రము కూడా రెండు పూట్ల చక్కగా దీపారాధన చేసుకొని స్వామివారికి పండు కానీ
ఏదో ఒకటి నైవేద్యం పెట్టుకొని, మనం వండిన పదార్థం కానీ నైవేద్యంగా పెట్టుకొని మనం మరుసటి రోజున బుధవారం నాడు పీఠాన్ని కలపాలి. అదేవిధంగా ద్వాదశి నాడు ద్వాదశి గడియలు పూర్తి కాకమునిపే మనం స్వామివారికి మనం నైవేద్యం పెట్టి ఉపవాస విరమణ అనేది చేయాలి. అయితే ఇక్కడ ఉపవాస విరమణ కేవలం మహానైవేద్యం పెట్టి అంటే అన్నమే నైవేద్యం పెట్టి ఉపవాస విరమణ చేయాలా అంటే ఆ నియమమేమీ లేదండి. మనం స్వామివారికి మహానైవేద్యం పెట్టకపోయినా, అన్నము అనేది నైవేద్యం పెట్టకపోయినా మామూలుగా పండు, పానకము, వడపప్పు, చలిమిడి ఇలాంటివి నైవేద్యం పెట్టుకొని అవి ద్వాదశి గడియల్లోనే స్వీకరించేసేసి మనం ఉపవాస విరమణ అనేది చేయొచ్చు. కానీ మనం ఏకాదశి అన్నంటే అన్నం తినకుండా చేసే ఉపవాసం కాబట్టి ద్వాదశి నాడున ఆ గడియలు పూర్తి కాకముందే మనం అన్నం తినాలి అని చెప్పేసేసి పెద్దలు చెప్తారనమాట. కాబట్టి స్వామివారికి మీరు ఏవైనా నైవేద్యం పెట్టినా తరువాత అన్నం వండుకొని ద్వాదశి గడియలు పూర్తి కాకముందే ఉపవాస విరమణ, అన్నం తినేసి ఉపవాస విరమణ చేయడం ఉత్తమోత్తమమైన విషయం అన్నమాట ఇక్కడ. అయితే ద్వాదశి గడియలు ఎప్పటి వరకు ఉన్నాయి అనే విషయం మనం చూసుకున్నట్టయితే 22వ తారీఖు ఉదయం 6:15 ద్వాదశి గడియలు వెళ్ళిపోతాయన్నమాట. అంటే 21వ తారీఖు 8:34 వరకు ఏకాదశి ఉండి తరువాత ద్వాదశి తిథి వచ్చేసి 22వ తారీఖు 6:15 ద్వాదశి గడియలు వెళ్ళిపోతాయి. ఈ 6:15 లోపు మనం ఆహారాన్ని భుజించడం వల్ల మనం ఏకాదశి వ్రతం చేసుకున్న పూర్తి ఫలితాన్ని పొందవచ్చు అనమాట. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఏకాదశి ఉపవాసంతో, ఏకాదశి వ్రతంతో, ఏకాదశి పూజతో చేసుకొని కథ చెప్పుకొని అక్షంతలు తలపైన వేసుకొని అందరూ కూడా ఇష్టకామ్యాలను తీర్చుకుంటారని, ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయం గురించి, ఈ వీడియో గురించి, ఈ పూజ గురించి మీకు ఏ విధమైన సందేహాలు ఉన్నా సరే నాకు కామెంట్లో తప్పకుండా నాతోటి పంచుకోండి. మీకు ఏమైనా దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే నేను మళ్ళీ రిప్లై ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. అంతేనండి ఈ వీడియో. Thank you.